ఇక్కడికి రాగానే హాస్పిటాలిటీ నాకు చాలా బాగా నచ్చింది. మమ్మల్ని రిసీవ్ చేసుకునే పద్ధతి కానీ, ఈ ఆశ్రమం చూసిన తర్వాత మాకు అసలు అనాథాశ్రమం ఇంత 5 స్టార్ లెవెల్లో ఉంటుంది అన్నది మాకు ఫస్ట్ టైం తెలిసింది. చాలా బాగున్నాయి వసతులు, అవి కూడా చాలా బాగున్నాయి. ఒక స్టార్ హోటల్కి ఏమాత్రం తక్కువ కాకుండా చాలా బాగా చూసుకుంటున్నారు ఇక్కడ. వీళ్ళ దగ్గర ఒక 600 మంది ఆర్ఫన్స్ ఉన్నారు. వీళ్ళు కొంచెం మెంటలీ స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్స్ అనమాట, మనలాగా కాదు, కొంచెం మానసిక వికాసం తక్కువ ఉన్నవాళ్ళు. అలా అని చెప్పి వీళ్ళు పుట్టుక నుంచి అలా ఉన్నారా అంటే కాదు, పుట్టుక నుంచి మనలాగానే విచక్షణ అన్నీ ఉన్నవాళ్ళు. డిప్రెషన్ వల్ల లేకపోతే ఇతర ఇతర కారణాల వల్ల వాళ్ళు మధ్యలో వాళ్ళు వాళ్ళ విచక్షణ కోల్పోయిన వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళని ఇక్కడ సరిచేసి మళ్ళీ వివిధ ఉద్యోగ అవకాశాలు కల్పించడము, లేకపోతే వాళ్ళ అమ్మ నాన్నలకు అప్పచెప్పడము ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏంటనంటే మనము తీసుకొని వచ్చి జాయిన్ చేస్తే అట్లా కాదు, ఇక్కడ అన్ని పద్ధతి ప్రకారమే జరుగుతుంది. సో మనము ఒక మెంటల్లీ స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్ని ఒకవేళ మనం చూస్తే అక్కడ దగ్గర ఉన్న జ్యూరిస్డిక్షన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనము ఇలా ఒకళ్ళు ఉన్నారు అని చెప్పాలి. ఆ పోలీసులు వచ్చి వారి మీద ఏమైనా మిస్సింగ్ కేసెస్ ఉన్నాయా లేకపోతే ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా ఇవన్నీ చూసి వాళ్ళు సర్టిఫై చేసి పోలీస్ వాళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ జాయిన్ చేస్తారు. సో ఈ అమ్మా నాన్న అనాథాశ్రమం ఏదైతే ఉందో ఇది పోలీసులకి సుపరిచితమైన ఆశ్రమము. సో నేను చెప్పినట్టుగా ఇక్కడ వీళ్ళు 80G అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. మా నాన్నగారు ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి ఈ అనాథాశ్రమానికి డొనేట్ చేస్తూనే ఉన్నారు. సో మీరు అందరూ కూడా దాతలు పెద్ద మనసు చేసుకొని అందరూ కూడా డొనేషన్స్ ఇచ్చి వీళ్ళ ఆరోగ్యానికి సహకరిస్తారని చెప్పి ప్రార్థిస్తున్నాను.